ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రక్షణ చూసేదానికోసం పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆగస్టులో సిఎస్ఎఫ్ మొదటి యూనిట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి మొదలుపెట్టి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఏడు సంవత్సరంలోకి సిఎస్ఎఫ్ ఎంటర్ అయింది. సిఎస్ఎఫ్ అంటే మనం గేటు దగ్గర బయటికి పంపించడం, లోపల తీసుకురావడం అనుకుంటాం, కాదు. ఈ మూడు లక్షల కోట్ల రూపాయల భూములకి, ఆస్తులకి, మిషనరీకి, మన కొనే సరుక్కి, అమ్మే మెటీరియల్కి ఏ టు జెడ్ అన్ని కూడా ఒక రక్షణ కవచంలా ఉండి దీన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి ఆస్తుల్ని సిఎస్ఎఫ్ ఒక ఉదాహరణ. అటువంటి సిఎఫ్ నిర్వీర్యం చేసి దీన్ని దోచుకోవడం కోసం ముందుగా ప్లాన్ చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. సిఎస్ఎఫ్ మొత్తం మ్యాన్ పవర్ తగ్గించాలని చెప్పేసి యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఫైర్ వింగ్ని ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్తామని చెప్పేసి యూఐ పిలిచారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆస్టిటీ మెషర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. యాజమాన్యం చేసే ఎంత పోవడాలని స్టీల్ సెక్రటరీ గారు, అలాగే హోమ్ మినిస్ట్రీలో ఉన్న సెక్రటరీ గారు కలగ చేసుకుని పోలీస్ స్టాఫ్ పెట్టాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే కేవలం ఒక వెయ్యి మంది అన్ని షిఫ్టుల్లో ఇటు ఫైర్ దగ్గర నుంచి, డిపార్ట్మెంట్ సేఫ్టీ దగ్గర నుంచి మొత్తం చుట్టూ ఉన్న కిలోమీటర్ల తరబడి గేట్లు మొత్తం గోడ చుట్టూ ప్రహారా కాస్తా ఉన్నారు ఇరవై నాలుగు గంటలు కూడా. దేశ రక్షణ కోసం ఎట్లా కాపలా కాస్తా ఉన్నారు, ఇక్కడ కూడా అలా కాపలా కాస్తా ఉన్నారు. వారి స్థానంలో ప్రైవేటు వ్యక్తులు సెక్యూరిటీ ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చక్రాలకి పెట్టి ఈ కంపెనీలు లాక్కుపోయే పరిస్థితులు కూడా వస్తాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇదే సిఎస్ఎఫ్ భారత పార్లమెంట్కి మూడు వేల ఆరు వందల మంది రక్షణగా నిలబడతా ఉంది. ఇదే సిఎస్ఎఫ్ భారతదేశంలో అరవై నాలుగు ఎయిర్పోర్ట్లో రక్షణ కాస్తా ఉంది. ఇదే సిఎస్ఎఫ్ మైసూర్లో కరెన్సీ ప్రింటింగ్ చేసిన దగ్గర నుంచి అన్ని బ్యాంకులకి రిజర్వ్ బ్యాంక్ తెరిచే వరకు కూడా సిఎస్ఎఫ్ చూస్తుంది. అటువంటి సిఎస్ఎఫ్ నలభై సంవత్సరాల నుంచి మన దగ్గర పనిచేస్తుంది కాబట్టి మనం చాలా క్షేమంగా ఉన్నాము, మన కంపెనీ క్షేమంగా ఉంది, మన ఆస్తులు క్షేమంగా ఉన్నాయి. ఇప్పుడు వీరి స్థానంలో ప్రైవేట్ వారిని తెచ్చి కుట్ర చేస్తా ఉన్నారు. ఈ కుట్రని వెంటనే అడ్డుకోవాలని చెప్పేసి స్టీలు సెక్రటరీ గారిని, హోమ్ అఫైర్స్ సెక్రటరీ గారిని కూడా సిఐటియుగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.